Audio Jungle.
Ganesh నిమజ్జనానికి అవసరమైన అన్ని వసతులతో సఫిల్గూడ చెరువును సిద్ధం చేయాలని మేయర్ గద్వాల్ విజయలక్ష్మి సంబంధిత అధికారులకు ఆదేశించారు. మంగళవారం mayor Gadwal Vijayalakshmi Secunderabad zone Safilguda mini ట్యాంకును పరిశీలించారు. శానిటేషన్ పరిస్థితి, రోడ్ల స్థితిగతులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయా అధికారులకు గణేష్ నిమజ్జన ఏర్పాట్లపై పలు సూచనలు చేయడం జరిగింది. సెప్టెంబర్ ఏడు నుండి పదిహేడు వరకు గణేష్ ఉత్సవాలను పురస్కరించుకుని గణేష్ నిమజ్జనానికి సఫిల్గూడ చెరువు వద్ద అవసరమైన ఏర్పాట్లు చేయాలని సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ సజావుగా జరగాలని, ఎలాంటి ఫిర్యాదులు రావద్దన్నారు. క్షేత్ర పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణపై నిరంతరం పర్యవేక్షణ చేయాలని శానిటేషన్ అధికారులకు సూచించారు. డార్క్ స్పాట్స్ వద్ద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లైటింగ్, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని, రాత్రి సమయంలో సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని పోలీస్ శాఖ అధికారులకు సూచించారు. వినాయక నిమజ్జనం సందర్భంగా ర్యాలీ కొనసాగే రహదారులు బాగుండేలా చర్యలు చేపట్టాలని, రోడ్లపై పాట్ హోల్స్ లేకుండా వెంటనే పూడ్చాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా చెట్టు కొమ్మలను కత్తిరించాలని, చెరువు వద్ద బోట్ను అందుబాటులో ఉంచాలని, స్ట్రీట్ లైట్స్ వెలిగేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. భక్తులకు త్రాగునీరు తదితర కనీస సౌకర్యాలు కల్పించాలని అధికారులకు సూచించారు. ఎక్కువ మొత్తంలో మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని, నిమజ్జన సమయంలో సంబంధిత సర్కిల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేసేలాగా కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయా శాఖల అధికారులు ఇప్పటివరకు పూర్తి చేసిన పనులను మేయర్కు వివరించారు. ghmc ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన సమన్వయ సమావేశంలో ఉత్సవ కమిటీ మేయర్ దృష్టికి తీసుకొచ్చిన ఆయా సమస్యలను పరిష్కరించడంలో ప్రత్యేక చొరవ చూపినందుకు ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ మేయర్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ తనిఖీలో మేయర్ గద్వాల్ విజయలక్ష్మితో పాటు zonal commissioner Ravikiran, deputy commissioner Raju, police, sanitation, lakes, entomology, వైద్య ఆరోగ్య శాఖ, ఇంజనీరింగ్ తదితర విభాగాల అధికారులు, కార్పొరేటర్ శ్రావణ్, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.